Welcome to T G twenty four T V. నేను మిస్ మలత. టీడీపీ వ్యవస్థాపకుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు నివాళులర్పించారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్లోని ఎన్టీఆర్ ఘాట్లో నటులు బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్, పురంధేశ్వరి అంజలి ఘటించారు. తన సోదరుడు కళ్యాణ్ రామ్తో కలిసి ఎన్టీఆర్ ఘాట్కు వచ్చిన ఎన్టీఆర్ నవరస నట సార్వభౌముడికి ఘనంగా పుష్పాంజలి ఘటించారు. తాతను స్మరించుకున్నారు.
అంతకుముందు మీ పాదం మోపక తెలుగు ధరిత్రి చిన్నబోతుంది, మీ రూపు కానక తెలుగు గుండె తల్లడిల్లిపోతుంది. పెద్ద మనసుతో ఆ ధరిత్రిని, ఈ గుండెను మరొక్కసారి తాకిపో తాత అంటూ ఎన్టీఆర్ ఎమోషనల్ ట్వీట్ చేశారు. పార్టీ నాయకులతో కలిసి తన తండ్రికి నివాళులర్పించిన బాలకృష్ణ ఎన్టీఆర్ అంటే నటనకు నిర్వచనమని, నవరసాలకు అలంకారమని చెప్పారు. ఆ మహానుభావుడు నటకు నటనకు విశ్వవిద్యాలయమని తెలిపారు. ఎన్టీఆర్ స్ఫూర్తిని ఎంతో మంది అందిపుచ్చుకున్నారని వెల్లడించారు. తెలుగువారి ఆరాధ్య దైవం ఎన్టీఆర్ అని, రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన మహానీయుడని పేర్కొన్నారు. ఎన్టీఆర్ ఒక పేరు, ఒక వ్యక్తి కాదని, ఆయనకు ఒక సంచలనమని కేంద్ర మాజీ మంత్రి, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి అన్నారు. చిత్రరంగంలో మూడు వందల ఇరవై సినిమాలకు పైగా నటించారని చెప్పారు. తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చెదరని ముద్ర వేసుకున్నారని తెలిపారు. రాజకీయాల్లోకి అడుగుపెట్టి నిరుపేదల కోసం సంక్షేమ పథకాలు తెచ్చారని వెల్లడించారు.
అన్న ఓకేనా? ఓకే. అరే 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 ఈ ఫోన్లోకి వెళ్ళి జర ఫోన్ చేయరా, ఫోన్ ఇంజక్షన్ ఉంటుంది double two double five double eight double two double five double eight double two double eight double five double eight last double two double five. అందులో కాల్లో ఇంజక్షన్ ఉంటుంది. ఇంజక్షన్ టూ అని ఉంది, అదేనా? ఏమని చెప్పాలన్నా? అన్న ఎన్టీఆర్ వచ్చింది తీసుకోండి.